లక్షాధికారి అను చిత్రంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి పార్ట్ టూ గీతంని భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు.
దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెల బిగిసేదాకా వదలను వదలను వదలనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంకెల బిగిసేదాకా వదలను వదలను వదలనులే. నీ సన్నని మీసంలో విలాసం వన్నెలు చిలికింది, నీ నున్నని బుగ్గలపై పున్నమి వెన్నెల మెరిసింది. నీ సన్నని మీసంలో విలాసం వన్నెలు చిలికింది, నీ నున్నని బుగ్గలపై పున్నమి వెన్నెల మెరిసింది. నీ ఓర చూపులను గని బంగారు చూపులను కొని, నీ ఓర చూపులను గని బంగారు చూపులను కొని, నీ ఓర చూపులను గని చూపులను కొని మురిసిపోతాను పరవశించేను, మురిసిపోతాను పరవశించేను. నీ కన్నులు రమ్మని పిలిచేదాకా కదలను కదలను కదలనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలనులే. పొదలలోన ఉన్న పూల గంధాలు దాగలేవు, మట్టిలోన ఉన్న మనుల అందాలు మాసిపోవు. పొదలలోన ఉన్న పూల గంధాలు దాగలేవు, మట్టిలోన ఉన్న మనుల అందాలు మాసిపోవు. నీలోని రూపమును గని రతనాల దీపమనుకొని, నీలోని రూపమును గని రతనాల దీపమనుకొని, నీలోని రూపమును గని దీపమనుకొని మదిని నిలిపేను జగము మరచేను, మదిని నిలిపేను జగము మరచేను. నీ పెదవుల నవ్వులు విరిసేదాకా విడువను విడువను విడువనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపుల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలనులే.